Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో మేముంటూ రెంట్కి ఇవ్వడానికి ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ కావాలి, విజయవాడ సిటీకి దగ్గరగా ఉండాలి, బెంజ్ సర్కిల్ నుంచి చాలా చాలా దగ్గరగా ఉండి మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉంటే కనుక, షాప్స్ పరంగా ఉంటే కనుక మాకు కమర్షియల్గా రెంటల్ పర్పస్గా బాగా యూజ్ అవుతుంది, అలాంటి ప్రాపర్టీ చూస్తున్నాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. రెండు వందల నలభై రెండు గజాల్లో జీ ప్లస్ వన్ బిల్డింగ్తో పాటుగా రెండు షాప్స్ తోటి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందనమాట. So already bank physical position కూడా తీసుకుంది కాబట్టి ఈ ప్రాపర్టీని మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి తీసుకున్న వెంటనే హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే ఇప్పుడు రేటు కూడా తగ్గింది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఏరియా అనేది తాడిగడప డొంక రోడ్ ఏరియా అనమాట, యనమల కుదురుగా వస్తుందన్నమాట. సో ఈ ఏరియాలో మనకి రెండు వందల నలభై రెండు గజాల జీ ప్లస్ వన్ బిల్డింగ్తో పాటు ఇక్కడ ఎదురుగా కనపడే షాప్స్ కూడా ఈ ప్రాపర్టీ కింద మనకి సేల్కి వచ్చాయన్నమాట. అయితే ఇవి షాప్స్ అనేవి రోడ్ ఎక్స్టెన్షన్లో పోతాయండి. మనకి డాక్యుమెంటేషన్ పరంగా రెండు వందల నలభై రెండు గజాల ల్యాండ్ అయితే వస్తుందన్నమాట. సో బ్యాక్ సైడ్ ఉండే బిల్డింగ్ ఇదంతా కూడా మనకి ఈ రెండు వందల నలభై రెండు గజాలు ఉంటుంది. ఎదరది కొంచెం బీఫామ్ ల్యాండ్ ఉంది, అది ఆక్యుపై చేసుకుని వాళ్ళు షాప్స్ అయితే పెట్టుకున్నారు. ఒకవేళ రోడ్ ఎక్స్టెన్షన్ అయితే కనుక మనం బ్యాక్ సైడ్ షాప్స్ అయితే పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై రెండు వెడల్పు అరవై ఏడు లోతు అయితే వస్తుందండి సుమారుగా. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. సో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికల్లా రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్, ఫ్రంట్ మనకి రోడ్డు ఫేసింగ్లో రెండు షాప్స్ ఉంటాయి. పై ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ అయితే వస్తుందండి. సో ఈ విధంగా ఈ కన్స్ట్రక్షన్ అయితే చేశారు. స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి అప్రాక్స్ మనకు ఒక టెన్ ఇయర్స్ పైనే అవుతుంది. కబోర్డ్స్ ఉన్నాయి, ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్ ఉంది, సీలింగ్ వర్క్ అంతా కూడా చేస్తుంది. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుంది. సో మనకి పెద్దగా మేజర్ రిపేర్ వర్క్లు ఉంటే ఏమీ లేవండి. మెయింటెనెన్స్ అంతా కూడా బాగుంది కాబట్టి మీరు యాజ్గా ప్రాపర్టీని ఆక్యుపై చేసుకుని చిన్న చిన్న మైనర్ రిపేర్ వర్క్లు చేయించుకొని ప్రాపర్టీని అయితే ఆక్యుపై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకొని ఈ ప్రాపర్టీని పర్చేజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో మీకు కూడా నేషనలైజ్డ్ బ్యాంక్ లోన్లో తీసు లోన్ తీసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఖచ్చితంగా ఈ ప్రాపర్టీకి మీరు ప్రాపర్టీ ఏదైతే వాల్యూకి ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూలో సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. So twenty five percentage amount అనేది మీరు రెడీ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో ఒక కోటి అరవై రెండు లక్షల అరవై ఆరు వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి సేల్కి వచ్చింది. లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే దాదాపుగా పది లక్షల రూపాయల రేట్ అయితే తగ్గిందండి. సో ఇక్కడ మనకి ఈ ఆర్పీ ప్రైస్ అనేది ఒక కోటి అరవై రెండు లక్షల అరవై ఆరు వేల రూపాయల నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. అది ఒక కోటి అరవై మూడు లక్షలు కావచ్చు, అరవై ఐదు అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చు అనమాట. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. వాల్యుబుల్ ప్రాపర్టీ అనిపిస్తే మిస్ చేసుకోవద్దండి. సో ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో మనకి బెంజ్ సర్కిల్ నుంచి జస్ట్ రెండున్నర కిలోమీటర్ల దూరంలో వస్తుంది కాబట్టి సుమారుగా ఈ ప్రాపర్టీని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మనం ఇక్కడ అయ్యప్ప నగర్ లిబర్టీ హాస్పిటల్ పక్క నుంచి కూడా రావచ్చు. అదేవిధంగా యనమల కుదురు ఏదైతే మన పడమట డీమార్ట్ ఉందో అటు నుంచి రావచ్చు, పప్పుల మిల్ సెంటర్ నుంచి కూడా రావడానికి అన్ని వైపుల నుంచి మనకు కన్వీనియంట్గా రోడ్డు వే రోడ్ వే ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.